అక్టోబర్ ఒకటో తేదీ అయితే వచ్చేసింది. సచివాలయ ఉద్యోగుల నిరసన అయితే కొనసాగుతోంది. కానీ ఎలాంటి చర్చలు లేవు. ప్రభుత్వం కనీసం వాళ్ళ సమస్యలను పరిష్కరించే దిశగా ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లేదు. కాకపోతే సచివాలయ ఉద్యోగులు కొన్ని చోట్ల, ఎందుకంటే అందులో కూడా రెండు జేఏసీలు ఉన్నాయి. అందులో ఒక జేఏసీ వాళ్ళైతే సీరియస్గా చేస్తున్నారు, నిరసనలు తెలియజేస్తున్నారు ప్రభుత్వానికి. ఎందుకంటే వాళ్ళ ప్రధాన డిమాండ్లు ఏంటి, అందులో ప్రధానంగా వాళ్ళ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ విధుల్లో మార్పు రావడం అనేది వాళ్ళకి చేయలేకపోతున్నారు. ఓపెన్గా చెప్పాలి అంటే మొన్నటి వరకు వాలంటీర్లు చేసే పని వీళ్ళు చేస్తున్నారు, ఇంటింటికి వెళ్ళి పింఛన్లు చేయడం ఓకే, దానికి ఓకే. కాకపోతే సర్వేల పేరుతో వాళ్ళని పెడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో రకరకాల సర్వేలు, మొన్నటి వరకు పీ ఫోర్ పేరుతో ఒక సర్వే చేయించారు, ఆ రేషన్ కార్డులకు సంబంధించి ఒక సర్వే చేయించారు. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సందర్భంలో వాళ్ళు చేసే సర్వే ఎందుకు కూడా వాళ్ళకి తెలియదు. పైనుంచి వస్తాయి, క్యాన్సర్ బాధితులు ఎంతమంది ఉన్నారో కనుక్కోండి, క్యా ప్రతి ఇంటికి వెళ్ళడం, మీ ఇంట్లో ఎవరైనా క్యాన్సర్ ఉందా, మీ ఇంట్లో ఏదైనా ఉందా, అది రాసుకురావడం, రిపోర్ట్ ఇవ్వడం. తర్వాత దిగువ అంటే పేదరికం ఎవరికైతే బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద వాళ్ళు ఉన్నవాళ్ళు వాళ్ళ లెక్క, మీ ఆదాయం ఎంత, మీ ఇంట్లో ఎంతమంది, ఇలా సర్వేలతోనే వాళ్ళు ఈ పద్నాలుగు నెలలుగా సర్వేలతోనే నడిపేస్తున్నారు. మళ్ళీ ఒకటో తేదీ వచ్చేసరికి గబగబా వెళ్ళి పింఛన్లు డబ్బులు డ్రా చేసుకుని పింఛన్లు ఇవ్వాలి. ఇది కొంతమంది అంగీకరించట్లేదు, ఒక జేఏసీ ఇది యాక్సెప్ట్ చేయట్లేదు. అందుకని మా విధులు మాకు ఇవ్వండి, మేము చేసే విధులు ఇవి కాదు, మా విధులు మార్చండి, లేదంటే మమ్మల్ని హోమ్ డిపార్ట్మెంట్స్కి అంటే ఏ ఏ శాఖలు ఎవరైతే ఉంటారో మాతృ సంస్థలకి వాళ్ళకి అప్పచెప్పేయండి, అంతే తప్ప మేము ఇవి చేయలేము అనేది వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ దానికి ప్రభుత్వం మాట్లాడట్లేదు, కనీసం చర్చలు జరపడానికి కూడా సిద్ధం కావట్లేదు. దీంతో ఇప్పుడు తాజాగా ఇవాళ కొంతమంది మేము ఇంటికి వెళ్ళి ఇవ్వలేం కానీ డబ్బులు ఇస్తాం, సచివాలయాలకు వచ్చి డబ్బులు తీసుకోండి అని కొంతమంది చెప్పారట, కొంతమంది ఇళ్ళకెళ్ళి ఇస్తున్నారు. కానీ ఎంత జరుగుతున్నా ప్రభుత్వం కిక్కురు మనట్లేదు, దానికి సంబంధించి అసలు ముందుకెళ్ళి వాళ్ళతో చర్చలు జరపడానికి కూడా సిద్ధం కావట్లేదు. దాంతో ఒక రకంగా సచివాలయ ఉద్యోగులు కొంతమంది అయితే ప్రభుత్వానికి షాక్ ఇచ్చారు. ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఇవ్వకుండా సచివాలయానికి వచ్చి తీసుకోమంటున్నారు. చాలా మంది వెళ్ళి తీసుకుంటున్నారు. ఎందుకంటే రేషన్ దుకాణాల దగ్గరికి వెళ్ళి సరుకులు తీసుకోవట్లేదా, రేషన్ షాపులకి వీళ్ళ అంటే ప్రభుత్వం ఎత్తేస్తే ఒకటి, సచివాలయ ఉద్యోగులు చేస్తే ఒకట అన్నట్టుగా ఉంది. ఏది ఏమైనా సచివాలయ ఉద్యోగులు మరి ఈ నిర్ణయం ఇంకా ఎన్నాళ్ళు కంటిన్యూ చేస్తారు, ప్రభుత్వం ఎన్నా దిగొస్తుందా, లేదంటే కనీసం చర్చలకు పిలుస్తుందా? వాళ్ళైతే ఎదురు చూస్తున్నారు. వాళ్ళేమి దీన్ని సీరియస్గా ఉద్యమం చేసేయాలని ఏం అనుకోవట్లేదు. కాకపోతే సామరస్యంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవాలి అని అనుకుంటున్నారు. పాపం వాళ్ళ డిమాండ్లను కూడా అనట్ల, కాకపోతే మా బాధ అర్థం చేసుకోండి అంటున్నారు. కనీసం ఆ బాధ అర్థం చేసుకునేందుకు చర్చలు జరపడానికి కూడా ప్రభుత్వానికి తీరిక లేదా అనేది ఇక్కడ ప్రశ్న.